దేశంలో ఎంత దుర్మార్గమైన ఘటన అంటే, ఒక మైనర్ బాలికను రేప్ చేసిన దుర్మార్గులను బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇవాళ జైళ్ళ నుండి రిలీజ్ చేసి, వాళ్ళ నినాదం ఏదైతే ఉందో బేటీ బచావోకి మొత్తానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వ్యవస్థను ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి ఈ బేటీ బచావో అనే ని- నినాదం మీద చిత్తశుద్ధి ఉంటే, ఎవరైతే కుల్దీప్ సింగ్ సెంగార్ ఉన్నారో అతనికి ఉరి శిక్ష వేయాలి. కానీ ఇట్లా జైల్లో ఉన్న వ్యక్తిని రిలీజ్ చేసి ఇవాళ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది ఒక్కసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్ర- ప్రాంత బీజేపీ ఎంపీలు ఏ తలకాయ పెట్టుకొని ఇవాళ తెలంగాణ ప్రాంతంలో తిరగా తిరుగుతారో అది చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బేటీ బచావ్ కాదు, బేటీని చంపుతున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నది. గతంలో మనం ఎన్నో ఘటనలు చూసినాం. ఈ ఘటనలన్నీ బీజేపీ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ శాఖలకు సంబంధించిన వ్యక్తుల ద్వారా, ముఖ్యంగా వాళ్ళ ప్రజాప్రతినిధుల ద్వారా ఇవాళ ఈ దేశంలో అన్యాయం జరుగుతూ ఉన్నది. దయచేసి ప్రజలారా గుర్- గమనించండి. ఇవాళ ఈ దేశంలో మతం పేరుతో, కులం పేరుతో రాజకీయాలు ఎవరైనా చేస్తున్నారంటే అది కేవలం బీజేపీ వాళ్ళు. రాబోయే రోజుల్లో ఇవాళ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తీవ్రమైన ఇబ్బందులు గురి చేయడం కోసమే ఇట్లాంటి వ్యవస్థ రాబోతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీని కూకిట వేళ్లతో పెకిలించి ఇవాళ రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధాని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, దేశ్ బచావో, దేశ్ బచావో, బీజేపీ హటావో, దేశ్ బచావో, దేశ్ బచావో.